హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్ అంటారండి ఈ ప్యాక్ని. ఈ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీ ముందున్నాయండి. ఈ ప్యాక్ అనేది సెలబ్రిటీస్ కూడా వాడే ఫేస్ ప్యాక్ అండి. అంత ఖరీదైన ఫేస్ ప్యాక్ అన్నమాట. ప్రస్తుతం చాలామంది ముఖం సౌందర్యవంతంగా కనిపించేటందుకు మార్కెట్లో లభించే చాలా రకాల స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ని వినియోగిస్తూ ఉంటారు కదా. ఇవి చాలా ఖరీదైనప్పటికీ చర్మంపై ఎలాంటి ప్రభావం చూపలేకపోవడంతో ఫలితం లేక మనీ వేస్ట్ అయిపోయిందని బాధపడుతూ ఉంటారు కదా. అయితే వీటితో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఒక పక్క, అవి పనిచేయక సతమతమైపోవటం ఇంకొక పక్క అండి. ఈ ఫేస్ ప్యాక్ తోటే మీ ముఖం అంతా కూడా గోల్డ్ కలర్లో పచ్చగా మెరిసిపోతుందండి. బంగారం మీ పక్కన పెట్టినా కూడా అది కూడా దిగదుడిపేనండి. అలాంటి ఫేస్ ప్యాక్ అండి. అంత మంచి పచ్చనైన రంగు మీ సొంతం అవుతుంది. ఈ ఫేస్ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దాము.
గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ అండి. ముందుగా కస్తూరి పసుపు, ఘుమఘుమలాడుతూ మంచి వాసనతో వచ్చే కస్తూరి పసుపు. ఇది స్కిన్కి అప్లై చేసుకోవాలన్నా, మనం ఏదైనా జలుబు చేస్తే ఆవిరి పట్టుకోవాలన్నా మీ ముక్కులు క్లీన్ అయిపోతాయండి. మీకు లోపలికి పీల్చుకున్నా కూడా ఈ పసుపు అనేది అంత బాగా పనిచేస్తుంది. ఇది కస్తూరి పసుపు మీ అందానికి అందాన్ని ఇస్తుందండి. ఇది ఒరిజినల్ కస్తూరి పసుపు అండి. మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. కావాలనుకుంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్ట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మీరు కావాలి అనుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇక కస్తూరి పసుపును చూసారు కదా. అలాగే ప్యూర్ పట్టు తేనె అండి. ఈ గోల్డెన్ ఫేస్ ప్యాక్లోకి పట్టు తేనె కూడా అవసరమవుతుంది. అలానే ఈ విటమిన్ ఆయిల్ అండి. ఇది అన్నీ మన దగ్గర ప్యూర్వేనండి ఈ విటమిన్ ఆయిల్. ఇది గ్లిజరిన్ చూడండి, చూస్తుంటేనే అసలు మన నీడ మనకి కనిపిస్తుంది కదా. అంత ప్యూర్ ఐటమ్స్ ఉంటాయండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. ఇది గ్లిజరిన్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ బాదం ఆయిల్ అండి. ఏదైనా సరే మన నీడ మనకి కనిపిస్తున్నట్టు ఉంటుందన్నమాట మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా. ఇలా మంచి క్వాలిటీ మన స్కిన్కి అప్లై చేసుకుంటే మన స్కిన్ మీద ఉన్న అందం అనేది మనకి రెట్టింపు అవుతుందండి. అంతేకాని డేట్ అయిపోయినవి తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పి అలా ఏవి పడితే అవి మీరు స్కిన్కి అప్లై చేసుకున్నారు అంటే మీకు ఉన్న అందం కూడా పోతుందండి. మీకు వచ్చే అందం కన్నా పోయే అందమే ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని స్కిన్కి సంబంధించి ఎప్పుడైనా మేలు రకం వాడుకోవాలండి. ఆచితూచి చూసుకొని ఆ ఐటమ్స్ మాత్రమే మీరు వాడుకోవాలి.
ఇకపోతే హెల్యురానిక్ యాసిడ్ అండి. నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను ఈ ప్రోడక్ట్. చూడండి, హెల్యురానిక్ యాసిడ్ అనేది ఎంత చిక్కగా అలా ఉంటుందన్నమాట, ఒక జెల్ లాగా ఉంటుందన్నమాట. ఇది హెల్యురానిక్ యాసిడ్ అండి, ఇలా ఉంటుంది. ఇది మీకు స్కిన్ మీద ముడతలు రాకుండా మీ వయసు తక్కువగా కనపడేలాగా ఉంటుందన్నమాట. అందుకే ప్రతి బ్యూటీ ప్రోడక్ట్లో కూడా ఈ హెల్యురానిక్ యాసిడ్ అనేది యూస్ చేస్తూ ఉంటారు. నేనైతే కొంచెం ఎక్కువగా యూస్ చేస్తానండి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అవ్వనివ్వండి, నా వీడియో చూసేవాళ్ళు అవ్వనివ్వండి, నా ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళకి మంచి రిజల్ట్ రావటం కోసం అని చెప్పి నేను ఇది ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటానండి. కాస్ట్ అయినా కూడా నేను కాస్ట్ చూసుకోకుండా యూస్ చేస్తాను. ఇకపోతే ఆరెంజ్ పౌడర్ అండి. ఈ పౌడర్ కూడా మీకు గోల్డెన్ గ్లో స్కిన్ కోసం ఈ ఆరెంజ్ పౌడరు. అన్నిటికంటే ముఖ్యమైనది ముల్తాని మట్టి అండి. ఇది కూడా ఫ్రెష్గా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. అచ్చు ఉంటుంది, పౌడర్ ఉంటుంది. ముల్తాని అచ్చు ఉంటుంది మన దగ్గర, పౌడర్ కూడా ఉంటుందండి. ఇక అన్ని ఐటమ్స్ చూసారు కదా. ఇక అలోవెరా అంటే కొన్ని వందల కిలోలు తీసుకున్నారండి మన దగ్గర. Aloe vera pure white aloe vera gel అండి. ఇది షుగర్ పేషెంట్లు ఉంటే వాళ్ళు స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, కాళ్ళు పగుళ్ళు ఉన్న వాళ్ళు కాళ్ళకి అప్లై చేసుకోవచ్చు, మీ స్కిన్ డ్రై అయినా కూడా ఆ డ్రై స్కిన్కి అప్లై చేసుకోవచ్చు. మీకు మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుందండి. ఎందుకంటే ఏ రకమైన కెమికల్ లేకుండా ఒరిజినల్ అలోవెరా జెల్ కాబట్టి మీకు మంచి గ్లో అనేది రావటం జరుగుతుందండి. మీరు ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అయిపోతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మేము కొరియర్ ద్వారా మీకు వెంటనే పంపించడం జరుగుతుందండి. చూశారు కదా, గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఒకసారి చూశారు కదా. లేట్ అయినా కూడా ఈ ఐటమ్స్ అన్నిటి గురించి మీరు తెలుసుకుంటే మంచిదని. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఇంత మేలు రకమైన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఇక ఈ ఐటమ్స్ అన్నిటితో కూడా ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఎంతోసేపు పట్టదండి. మీరు ఇంట్లో అన్నీ మీకు అవైలబుల్గా ఉంటే మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అలా లేవు అనుకున్న వాళ్ళు ఈ ప్యాక్ని నేను రెడీ చేసి మీకు అందిస్తానండి. నేను ప్రతి ఫేస్ ప్యాక్ కూడా మీకు అవైలబుల్గానే ఉంటుంది మన దగ్గర. మీ ఫేస్ ప్రాబ్లం కనుక చెప్పారు అంటే మీకు ఏం ప్రాబ్లం ఉంది, మచ్చలు ఉన్నాయా, మొటిమలు ఉన్నాయా, లేదంటే మీ స్కిన్ బ్లాక్గా ఉందా, అలా మీ స్కిన్ ప్రాబ్లం ఏంటో చెప్పారంటే ఆ స్కిన్ ప్రాబ్లమ్ని బట్టి ఫేస్ ప్యాక్స్ అనేవి తయారు చేసి పంపించడం జరుగుతుందండి. ఇప్పుడైతే ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఈ ప్యాక్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుందండి, మన దగ్గర ఉంది కూడా రెడీగా.
కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మన ఛానల్ని ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. చేసుకుంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వచ్చేస్తుంది. ప్రతి ఫేస్ ప్యాక్ అవనివ్వండి, బ్యూటీ టిప్స్ అవనివ్వండి, మన ప్రోడక్ట్స్ అవనివ్వండి, అన్నీ కూడా మీరు చూసుకొని యూజ్ చేసుకోవచ్చండి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ అనేది కొట్టడం మర్చిపోమాకండి. మీరు లైక్ కొట్టినందువల్ల మరో 10 మందికి మన వీడియో అనేది చేరువ అవుతుందండి. ఇక ఆలస్యం అనేది చేయకుండా వెంటనే వీడియోలోకి వచ్చేద్దామండి. ఈ గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్ తయారీ విధానం చూసేద్దాము. ఇంకొక విషయం అండి, ప్యాక్ రెడీ చేయబోయే ముందు ఒక విషయం చెబుతాను. పద్మా ఫ్యాషన్స్ అనే గ్రూప్ మీ ముందుకు వచ్చింది కదండి, శారీస్ గ్రూప్ అనేది. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అయిపోవచ్చండి. ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. జాయిన్ అయిపోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి ఆ శారీస్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చండి. అన్నీ హ్యాండ్ పిక్ శారీస్ అండి. సమ్మర్ కదా, కాటన్ శారీస్ ఏంటి ఒక్కటని కాదండి, ఆల్ వెరైటీస్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ మేమే సెలెక్షన్ చేసి మీ ముందుకు తేవటం జరుగుతుంది. గ్రూప్లో జాయిన్ అయిపోతే మీరు చక్కగా ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు శారీస్ అన్నీ కూడా చూసుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో జాయిన్ అయిపోవచ్చండి.
ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఒక్కొక్కటిగా వేసుకొని మనం ఈ ప్యాక్ తయారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ముల్తాని మట్టి ఒక స్పూన్ వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మన దగ్గర అవైలబుల్గా ఉందండి, ప్యూర్దండి. ఇది ఆరెంజ్ పౌడర్ అండి, అర స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు కస్తూరి పసుపు, అందులో చిన్న స్పూన్ అండి. మనం ముల్తాని మట్టి వేసుకున్న స్పూన్ కాకుండా చిన్న స్పూన్ తోటి ఒక్క అర స్పూను కస్తూరి పసుపుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 డ్రాప్స్ అండి బాదం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎంత గోల్డ్ కలర్గా మీ ముఖం అనేది మారిపోతుందంటే, మీ స్కిన్ అయినా సరే, ముఖమైనా సరే, హ్యాండ్స్ అయినా, నెక్ అయినా ఎక్కడ అప్లై చేసుకున్నా కూడా అంత మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇది గ్లిజరిన్ అనమాట, ఒక్క స్పూన్ వేసుకోవచ్చు గ్లిజరిన్ అనేది. మనం బాదం ఆయిల్ 10 బొట్లు వేసుకున్నామండి, గ్లిజరిన్ అనేది ఒక్క స్పూన్ వేసుకుంటున్నాము. గ్లిజరిన్ తర్వాత హెలిరానిక్ యాసిడ్ అండి. ఇది ముడతలనే రాకుండా మీ స్కిన్ స్టిఫ్గా ఉండటం కోసం ఇది చాలా కాస్ట్ అండి. ఈ హెలిరానిక్ యాసిడ్ వచ్చేసి ఇది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. హెలిరానిక్ యాసిడ్ వేసాం కదా. ఇప్పుడు ఈ విటమిన్ ఆయిల్ వచ్చేసి ఒక 5 డ్రాప్స్ వేసుకుందామండి. ఆ తర్వాత మంచి పట్టు తేనండి, హనీ వచ్చేసి ఒక చిన్న స్పూన్ వేసుకుందాము.
స్వచ్ఛమైన తేనె అండి. ఎప్పుడైనా స్కిన్కు వాడేవి మేలి రకం మంచి క్వాలిటీ వాడాలండి. ఇక స్వచ్ఛమైన ప్యూర్ అలోవెరా జెల్ని ఒక్క స్పూన్ వేసుకోవచ్చండి. పెద్ద స్పూన్ తోటి ఒక్క స్పూన్ వేసుకోండి. సమ్మర్ కదా, మీ స్కిన్ కూడా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందండి ఈ అలోవెరా జెల్ వేసుకున్నందువల్ల. ఒక్క స్పూన్ కాకపోతే ఇంకొంచెం పట్టినా కూడా ఇంకొక పావు స్పూన్ వేసుకోవచ్చండి. అలోవెరా జెల్ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం మీకు ప్యాక్ అనేది పలుచగా కావాలి అని అనుకుంటే ఇంకొక పావు స్పూన్ కూడా మీరు వేసుకోవచ్చండి. చూడండి, ప్యాక్ రెడీ అయిపోయింది. వేయవలసిన ఐటమ్స్ అన్నీ వేసేసామండి. ఇది మీకు బయట కనుక ఈ ఐటమ్స్ అన్నీ కొని మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెట్టించుకోవాలి అంటే అసలు ఎలాంటి ప్యాక్ ఉండదు. ఈ ఐటమ్స్ అన్నీ ఇంత ప్యూర్ ఐటమ్స్ వెయ్యరు, మీకు ఇంత గ్లో రాదు. మీకు ఫేస్ ప్యాక్ చేయించుకున్నా కూడా పార్లర్లకు వెళ్ళి మీరు 5,000, 10,000, 20,000 ఖర్చు పెట్టినా కూడా మీకు ఫేస్ అనేది గ్లో రాదు. ఇంత స్వచ్ఛమైన ప్యాక్ అనేది మీకు దొరకదండి. అందుకే ఇలా మీరు ఇంట్లోనే తయారు చేసుకునే వీలుంటే తయారు చేసుకోండి. తయారు చేసుకోవటానికి వీలు లేని వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోండి. మా దగ్గర ఎప్పుడు అన్ని రకాల ప్యాక్స్ అవైలబుల్గా ఉంటాయండి. చక్కగా మీరు ఏ రకమైన కెమికల్స్ లేకుండా మీరు అన్ని ఫేస్ ప్యాక్స్ మా దగ్గర తీసుకొని వేసుకోవచ్చు. మీ అందాన్ని పెంచుకోవచ్చు, మీ స్కిన్ని కాపాడుకోవచ్చండి. చూశారు కదండి ఎంత బాగా ప్యాక్ రెడీ అయ్యిందో. మీరు ఇలా తయారు చేసుకున్న ప్యాక్ని ఒక గాజు సీసాలో కానివ్వండి, ఒక డబ్బాలో కానీ పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. బయట పెట్టుకున్నా కూడా ఏమీ కాదండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాజాగా మీరు ఎప్పటికప్పుడు బయటికి తీసి పెట్టుకొని మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. ఒక్కొక్క స్పూన్ తీసుకొని, నేను చిన్న ఒక డబ్బాకి మాత్రమే చేశాను కదా, మీరు ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకొని కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో రోజు చేసుకోవాలి అంటే ఇన్ని ఐటమ్స్ వేసుకొని మీరు చేసుకోలేరు కదండి. ఎన్ని ఐటమ్స్ మీరు కొనుక్కోవాలన్నా కూడా చాలా కాస్ట్ అవుతుందండి. ఇలా ప్యాక్ రెడీ చేసింది తీసుకుంటే మీకు తక్కువ ప్రైస్ పడుతుందండి. మా దగ్గర ఈ ప్యాక్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. కేవలం నేను ఏ రకమైన కొలాబరేషన్లు కానీ అలాంటివి కానే కాదండి. ఇవన్నీ నా ప్రోడక్ట్సే, నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. నేనే సొంతంగా స్వయంగా తయారు చేసి అందరికీ ఇవ్వబడుతుందండి. ఏ ప్యాక్ అయినా సరే నా వీడియోస్ చూసే వాళ్ళ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం ఇవన్నీ నేను అందిస్తున్నానండి. కేర్ తీసుకొని చూడండి, ప్యాక్ అనేది ఎంత అందంగా ఉందండి. బంగారం కూడా ఈ ప్యాక్ పక్కన పెడితే బలాదూరేనని చెప్పాను కదా. ఈ ప్యాక్ అనేది ఒకసారి హ్యాండ్ మీద పెట్టి చూపిస్తాను, ఆ తర్వాత ఫేస్ మీద కూడా పెట్టి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో, మెత్తగా అలా పచ్చగా వచ్చేస్తారండి. మీ రంగు మంచి బంగారు కలర్లో గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్ అనే విధంగానే ఈ ప్యాక్ అనేది ఉంటుందండి.
ఇప్పుడు ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ మీరు గూగుల్ కొట్టి చూడండి, మీ స్కిన్కి ఎంత ఉపయోగమో. వీటన్నిటి గురించి కూడా నేను వందల వీడియోస్లో మీకు అన్నిటి గురించి చెప్పానండి. ఇక ఈ వీడియోలో చెప్పనక్కర్ లేకుండా వేసిన ఐటమ్స్ అన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ వేసి చేశాను కాబట్టి ఈ ప్యాక్ అనేది చక్కగా మీరు ఒకసారి వేసుకొని చూస్తేనే మీకు మీ అందం ఎలా ఉంటుందనేది తెలుస్తుందండి. నేను చెప్తే తెలియదండి, మీరు వేసుకొని చూస్తేనే తెలుస్తుంది. చూడండి ఎలా ఉందో, చేతి మీద వేసి చూపించినా కూడా ఇలా ఒక డబ్బాలో పెట్టుకొని చక్కగా నిల్వ ఉంచుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది గుమగుమలాడుతూ ఉందండి. ఎంత మంచి కమ్మని వాసన. ఈ ప్యాక్ వేసుకొని మన ముఖాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత కూడా మన ఇల్లు అనేది సువాసనతో ఉంటుందండి. మనం ఎటు వెళ్తుంటే అటు సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. ఇలా ఫేస్కి అప్లై చేసుకోండి. నేను డబ్బాలో పెట్టగా ఆ బౌల్లో కొంచెం ఉంది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా ఫేస్ మీద వేసి మీకు చూపిస్తున్నానండి. ఎప్పుడైనా స్కిన్కి పైకి ఇలానే అప్లై చేసుకోండి. మీరు ప్యాక్ అనేది కిందకి వేస్తే స్కిన్ జారిపోతుందండి. అలా పైకి మాత్రమే అప్లై చేసుకోండి. ఒక్క గంట సేపు అయినా ఉంచుకోవచ్చండి. అరగంట నుంచి గంట వరకు మీరు ఎంత టైం అయినా ఉంచుకోవచ్చు. ఆరిపోతుంది. కొంచెం తేమగా ఉన్నా పర్వాలేదు. 1 అవర్ ఉంచుకున్న తర్వాత చల్లటి నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి మీ ముఖాన్ని క్లీన్ చేసుకోండి. రోజుకు ఒక్కసారి పెట్టుకుంటే చాలండి. వారంలో 3 సార్లు పెట్టుకోండి. మీరు ప్రతిరోజు కూడా ఓపికంటే నా ప్యాక్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవండి. ఇలా ఈ ప్యాక్ 1-2 సార్లు మీ ముఖానికి వేసుకోగానే మీకు అర్థమైపోతుంది మీ ఫేస్ ఎంత అందంగా వచ్చింది. ఇక చాలు, వారానికి ఒక్కసారి వేసుకుంటేనే సరిపోతుంది. లేదు రేపు పెళ్ళికి వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, అప్పుడు వేసుకొని వెళ్తే ఇంకా అందంగా ఉంటాము అని చెప్పి మీకే అనిపిస్తుందండి. మీకే తెలుస్తుంది ఈ ప్యాక్ ఎప్పుడు వేసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాలి అనేది ఒక 2-3 టైమ్స్ పెట్టుకోగానే మీకు తెలుస్తుందండి. మీరు కూడా చక్కగా వీలుంటే ఇంట్లో చేసుకునే వాళ్ళు, చేతైన వాళ్ళు చేసుకోవచ్చండి. లేదనే వాళ్ళు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది, ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ వేసుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి. ఇంతేనండి, ఫేస్ ప్యాక్ ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలో చూపించాను. మన దగ్గర అన్ని రకాల ఫేస్ ప్యాక్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బీట్రూట్ ఏంటి, డైమండ్ ఫేస్ ప్యాక్ ఏంది, గోల్డ్ ఫేస్ ప్యాక్ ఏంది, అన్ని రకాలు ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా కూడా మీ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏంటో మాకు చెప్తే దాన్ని బట్టి మీకు ఫేస్ ప్యాక్స్ అనేవి చేసి పంపించడం జరుగుతుందండి. చూశారు కదండి, గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక గంట ఉంచుకున్న తర్వాత ఎంత ఆరిపోయిందో చూడండి. నేనైతే ఒక 1 అవర్ ఉంచుకున్నానండి. స్కిన్లో కలిసిపోయింది కదా ప్యాక్ అనేది, మీకు పైకి కనిపించకుండా చక్కగా ఉత్త వాటర్ పెట్టేసి ఫేస్ని వాష్ చేసుకున్నానండి. చూడండి ఎంత తేటగా వచ్చిందో. సోప్ అనేది ఒక 1 అవర్ దాకా పెట్టద్దండి. మీరు ఇలా వాష్ చేసేసుకొని కాటన్ టవల్ పెట్టుకొని చక్కగా ఫేస్ని అలా అద్దినట్టు మీరు చక్కగా తుడుచుకోండి. ఆ తర్వాత మీరు రోజు అప్లై చేసుకునే ఫేస్ క్రీమ్ ఏదైనా ఉంటే అప్లై చేసుకోండి. లేదంటే మా దగ్గర యాంటీ ఏజింగ్ మాయిశ్చరైజర్ ఉంది, మాయిశ్చరైజర్ ఉంది, అన్నీ ఉన్నాయండి. కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి, అవి తీసుకొనైనా అప్లై చేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు గోల్డెన్ గ్లో ఫేస్ ప్యాక్ చూశారు కదా. నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో 10 మందికి వీడియోని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, కొలాబరేషన్స్ అయితే కానే కాదు. నా సబ్స్క్రైబర్స్ కోసం నేను అందిస్తున్నాను.